అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. పిల్లలు క్యారెట్ మరియు బీట్రూట్ తినాలి అంటే పిల్లలు ఇష్టపడరు. ఇలా సింపుల్గా ఇడ్లీ చేసి పెట్టండి. ఎప్పుడు తినే ప్లెయిన్ ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇలా క్యారెట్ మరియు బీట్రూట్ను యూస్ చేసి ఇడ్లీ చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా బీట్రూట్ మరియు క్యారెట్ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక క్యారెట్ని తీసుకొని ఒక గ్రేటర్ సహాయంతో తురమాలి. తురుమును ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక కళాయి తీసుకొని దానిలో నెయ్యిని వేసి పొయ్యి సిమ్లో పెట్టి వేడి చేయాలి. తురిమిన క్యారెట్ను వేసి పచ్చివాసన పోయే వరకు రెండు లేదా మూడు నిమిషాల వరకు వేగనివ్వాలి. వేగిన వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన క్యారెట్ తురుమును వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఆల్రెడీ సాల్ట్ కలిపిన ఇడ్లీ బ్యాటర్ ఇది. ఈ ఇడ్లీ బ్యాటర్లో చల్లారిన క్యారెట్ పేస్ట్ని వేసి మొత్తం కలిసే విధంగా గరిటె సహాయంతో కలపాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానిలో ఇడ్లీ బ్యాటర్ని ఒక గరిటె సహాయంతో వేయాలి. ముందుగా ఇడ్లీ స్టాండ్లో వాటర్ వేసి ప్రీహీట్ చేయాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ ప్లేట్స్ను ఇడ్లీ స్టాండ్లో పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద ఇడ్లీ ఉడికించాలి. ఉడికిన ఇడ్లీను వేడి మీద తీయాలనుకుంటే ఒక చిన్న టిప్పు, ఒక బౌల్లోకి వాటర్ వేసి దానిలో స్పూన్ పెట్టి స్పూన్ సహాయంతో ఉడికిన ఇడ్లీలను ఇలా తీయవచ్చు. క్యారెట్ ఇడ్లీ రెడీ అండి. సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. beetroot idli ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక చిన్న సైజు బీట్రూట్ని తీసుకోవాలి. టాపు బాటమ్ కట్ చేయాలి. పీలర్ సహాయంతో దీన్ని పైతోలును తీసివేయాలి. ఒక గ్రేటర్ సహాయంతో తురమాలి. వచ్చిన తురుమును ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో నెయ్యిని వేసి వేడి చేయాలి. పొయ్యి సిమ్లో పెట్టి వేడి చేయాలి. బీట్రూట్ తురుమును కూడా వేసి రెండు నుంచి మూడు నిమిషాలు లేదా నాలుగు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. వేగిన తురుము చల్లారనివ్వాలి. ఇడ్లీ బ్యాటర్ని తీసుకొని దానిలో రుచికి సరిపడ సాల్ట్ వేయాలి. చల్లారిన బీట్రూట్ తురుము వేయాలి. చల్లారిన బీట్రూట్ తురుమును మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి ఆ పేస్ట్ను కూడా వేయవచ్చు, లేదా డైరెక్ట్గా చల్లారిన బీట్రూట్ను వేసి కలపవచ్చు. ఇలా సిద్ధం చేసుకున్న బ్యాటర్ను ఇడ్లీ ప్లేట్లో వేసి వాటర్ వేసి ముందుగా ప్రీహీట్ చేసిన ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీ ప్లేట్లను పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆవిరి మీద ఉడికించాలి. ఇలా తయారైన బీట్రూట్ ఇడ్లీను సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. Thank you for watching everyone.